కూటమి ప్రభుత్వం చేనేతలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, చేనేతలకు ఇచ్చిన హామీల అమలు కోసం ycp తరపున పోరాటం చేస్తామని చేనేత రాష్ట్ర కార్యదర్శి గుడ్డల వెంకటేశ్వర్లు తెలిపారు. ONGOLE YSRCP కార్యాలయంలో చేనేత రాష్ట్ర కార్యదర్శి గుడ్డల వెంకటేశ్వర్లు ONGOLE ycp ఇన్ఛార్జి చుండూరు రవిబాబును మర్యాదపూర్వకంగా కలిసి బొకే అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, నాకు ఈ పదవి రావడానికి కృషి చేసినటువంటి వైవి సుబ్బారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ONGOLE ఇన్ఛార్జి చుండూరు రవిబాబు, కటారి శంకర్ తదితర నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. చేనేతల సమస్యలపై పోరాటం చేస్తానని తెలిపారు.
పరిచయం చేస్తావా?
లేకపోతే కూర్చుని అందరూ ఏమైనా మాట్లాడుకుందాం, కూర్చో. గోళం
నా పేరు గుడ్డల వెంకటేశ్వర్లు, చిన్న అంటారు. నేను ONGOLE హౌసింగ్ బోర్డు. నాకు స్టేట్ చేనేత విభాగానికి సెక్రటరీగా అనౌన్స్ చేయడానికి మన వైవి సుబ్బారెడ్డి గారు, మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మా బూచేపల్లి శివన్న, మన చుండూరు రవి గారు, కటారి శంకరన్న, మిత్రమండలి అందరూ మాకు సహకరించి ఈ పదవి, బాధ్యతాయుతమైన పదవిని మాకు అప్పచెప్పినందుకు నేను సాయశక్తుల కృషి చేసి చేనేతల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుతూ వారికి కావాల్సిన హక్కులు అంటే జనాభాలో, రాష్ట్ర జనాభాలో 15% అంటే 14.77 కులగణన ప్రకారం వేవర్సి తేలిని. ఆ కులగణన ప్రకారం 15% మాకు రావాల్సినటువంటి పదవులు అయితేనేమి, ఏ విధమైనటువంటి హక్కులైతేనేమి జగన్ గారి ద్వారా, మా నాయకులు, పెద్ద నాయకుల ద్వారా, వైవి సుబ్బారెడ్డి గారి ద్వారా, మా టౌన్ నాయకుల ద్వారా, మా చుండూరు రవాణా ద్వారా, మేము అందరికి బూచేపల్లి శివన్న ద్వారా మేము మా కులస్తుల యొక్క హక్కుల్ని మేము కాపాడుకొని మా వంశాన్ని, మా కులాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి జగనన్నకు తోడుగా ఉండి, చేనేత అంటే మా నేత అంటే చేనేత, చేనేత అని అంటే మా నేత జగనన్నగా మేము భావించి, మేము మా యొక్క దీనిగా భావించి మేము ఈ ప్రభుత్వం ప్రజెంట్ ఉన్న కూటమి ప్రభుత్వము చేనేతలకి అలివిగాని హామీలను ఇచ్చింది. అవేవి కూడా ఇంతవరకు ఏది కూడా వాళ్ళకి అమలు పరుచుకోలేని స్థితిలో ఉంది. ఈ విద్యుత్ అయితేనేమి, రావాల్సిన ఈ మగ్గాలకు రావాల్సిన మరమగ్గాలుగా అయితేనేమి వీటన్నిటికి ఏటికి ఇంతవరకు సబ్సిడీలు కానీ ఏది అందుబాటులో రాలేకుండా చేసింది. కాబట్టి సమస్యల మీద ముందుండి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మేము ప్రతిపక్షంలో ఉన్న మన జగనన్న నాయకత్వం ద్వారా మా వేవర్స్ యొక్క హక్కుల్ని కాపాడుకుంటామని మేము పత్రికాముఖంగా తెలియజేయటం.
మన జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అలాగే మన ONGOLE నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవిబాబు గారు, అలాగే మన ONGOLE నగర అధ్యక్షులు సీనియర్ నాయకులు కటారి శంకర్ గారి ఆధ్వర్యంలో మా మిత్రుడు చేనేత రాష్ట్ర కార్యదర్శి పదవిని అలంకరించినటువంటి పద్మశాలి సామాజిక వర్గానికి చెందినటువంటి గుట్టల వెంకటేశ్వర్లు, అందరూ కూడా మేమందరం కూడా ఆప్యాయంగా హౌసింగ్ బోర్డు చిన్న అని పిలుచుకుంటాం. ఎన్నో సంవత్సరాల నుంచి పక్కనే ఉన్న హౌసింగ్ బోర్డులో గతంలో కాంగ్రెస్ పార్టీకి, తర్వాత 2011 నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధితోటి పనిచేస్తూ ఎంతమంది సీనియర్ నాయకులు పార్టీ మారినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో జగనన్న గారి ఆశయాల కోసం పార్టీని వెన్నంటి ఉండి ఈరోజు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటా కూడా పనిచేయడం జరిగింది. మరి ఆయన యొక్క పనితనాన్ని చూసి ఆయన మీద గౌరవంతో రాష్ట్ర స్థాయిలో ఒక మంచి పదవిని ఇచ్చినటువంటి మా పార్టీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.